Welcome to K K News. మరి నిన్న మనము మండే నాడు ప్రజావాణిలో ఏం జరిగిందంటే, ఈ మహిళా గ్రూప్ విషయంలో మహిళా సంఘాలని ఈ ఏదైతే మనము ఫైట్ చేస్తున్నామో ఈ మహిళా గ్రూప్ల విషయంలో మహిళా సంఘాలని ఆర్పి అని ఆర్పీల పైన కానీ అనిల్ కుమార్ సార్ పీడి మేడ్చల్ జిల్లా మొత్తం చూసుకుంటాడు. మరి నిన్న మనము కలెక్టర్ ఆఫీసులో ఆయన పైన లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రజావాణి కూడా వాళ్ళు మనకు ఒక రసీదు ఇవ్వడం కూడా జరిగింది. అయితే అక్కడ పోయిన తర్వాత ఏం జరిగిందంటే ఇవన్నీ మనం చూపెట్టడం జరిగింది. పేపర్ చేసిన వాళ్ళు మనకు ఒక రసీదు ఇచ్చారు. దాంతో పాటు మనము కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. పోయిన తర్వాత ఫస్ట్ కలెక్టర్ గారికి ఇచ్చినాం మనము. కలెక్టర్ సార్కి ఇచ్చడం జరిగింది. కలెక్టర్ గారికి ఇచ్చిన తర్వాత చూసిన తర్వాత అసిస్టెంట్ కలెక్టర్కు మేడంకు మేడంకి ఇచ్చడం జరిగింది. మేడంకు సమాధానం చెప్తున్నా ఏం జరుగుతుందంటే, ఆ మేడం ఏం చేసింది ఆ మేడం ఏం చేసిందంటే అసిస్టెంట్ కలెక్టర్కు ఇస్తే ఆమె చూస్తుంది చూస్తుంది చూసిన తర్వాత మేడం ఏం చేసింది, విజయలక్ష్మి మేడంకు పీడి విజయలక్ష్మి మేడంకు అప్పచెప్పింది. ఆ విజయలక్ష్మి మేడం తీసుకొని ఆ మేడం ఏమేం చేసిందంటే, ఇక గుంపులో కూర్చో అలా గుంపులో కూర్చున్నా నేను. ఈ మేడం ఈ మేడంకు ఈ మేడం వచ్చేసి పీడి అంటే అనిల్ సార్ అనిల్ సార్ పైన అనిల్ సార్ పైన పెద్ద అన్నట్టు పీడి. అయితే ఈ మేడం మొత్తం చూసుకుంటుందట. ఈ మేడంకు ఇచ్చినాము, ఆ మేడంకు నేను సమాధానం చెప్తున్నా, ఏం జరుగుతుంది అనేది కూడా ఎప్పుడు జరుగుతుంది మొత్తం చెప్పేస్తున్నా. ఏమైతుంది మేడం అంటే, ఒక గ్రూపులో వచ్చేసి రెండు వేలు తీసుకుంటారు మేడం అంటే, మేడం ఏమంటుందంటే లేదు సార్ రెండు వందలు తీసుకుంటారు, టూ హండ్రెడే నేను సైన్ చేసిన అని చెప్పింది. ఈ మేడం చెప్తుంది అనిల్ సార్కు రెండు వందలు అనుకున్నా కానీ రెండు వేల మాకు తెలియదు అని సమాచారం చెప్పింది. మరి రెండు వేలు రెండు వేలు రెండు వేలు లక్షలు కోట్లు అవుతున్నాయి అంటే కలెక్టర్ మీద అయితే కలెక్టర్ మేడం ఈ మేడం అప్పు అయిపోయింది. వాస్తవానికి మన మాట వాళ్ళు పట్టించుకుంటారు. అక్కడ అక్కడ తప్పు జరిగిందని మొత్తం అయిపోయింది. వంద పర్సెంట్ తప్పు అని అర్థం అయిపోయింది. వంద పర్ వంద పర్సెంట్ తప్పు జరిగిపోయింది అది. మరి ఇప్పుడు జవహర్లాల్ మున్సిపాలిటీలో కలెక్షన్ చేశారు, ఇంకో మున్సిపాలిటీ కలెక్షన్ చేశారు, మరి మిగతా ఆడిట్లు ఆపుతా అని మాట్లాడుతుండు. ఇక అక్కనే నా నా పక్కనేమో అన్ని సార్ కూర్చున్నాడు, అవతల సైడ్ ఏమో భార్గవ మేడం కూర్చుంది, ఇంకో నా ముందేమో ఈ మేడం కూర్చుంది.
కూర్చున్న తర్వాత నా పక్కనేమో మా టీం కూర్చున్నారు. కూర్చున్న తర్వాత లెక్కలు చూపిస్తారు, మేము పది లక్షల ఎనిమిది లక్షలు వసూలు చేసినామని భార్గవ మేడం మేడం ఈ మేడం చూపిస్తుంది. మరి ఆ డబ్బులు కూడా కలెక్షన్ చేసి ఎవరికి ఇచ్చిరాయా అంటే ఆడిట్ చేసిన కట. మరి ఆడిట్ చేసిన కంటే మీకు మీకు లక్ష లక్షల జీతం లేదు. కలెక్టర్ మేడం కూడా ఓ కలెక్టర్ కూడా రెండు లక్షల జీతం ఉండదు, ఒక అసిస్టెంట్ కలెక్టర్ కూడా లక్ష రూపాయల జీతం ఉండదు, రెండు లక్షల జీతం ఉండదు. మరి అనిల్ సార్ జీతం ఎంత, ఇక్కడ ఈ పీడీ మేడం జీతం ఎంత? అసలు గవర్నమెంట్ జాబులకి అంత ఎక్కువ వీళ్ళకు ఆడిట్ చేసిన జీతం ఉంటుందా? లక్షల కోట్లు ఉంటుందా? ఇలా మీరు ఒక్కొక్క మున్సిపాలిటీ ఇరవై లక్షలు ముప్పై లక్షలు కలెక్షన్ చేస్తున్నారు రెండు వేల చొప్పున. మీరు రెండు వందలు ఏమైనా రెండు వందలు రెండు వందల రూపాయలు రెండు వందల యాభై ఆర్పీలకు ఇస్తామని చెప్తుంది. ఆర్పీలకు ఇస్తే దేనికి ఇస్తారు? ఆర్పీలకు అంటే ఈ ఆడిట్ చేసేటోళ్లకు వాళ్ళకి ఫుడ్ పెట్టాలని ఇస్తారు. మరి మిగతా పదిహేను వందలు పెట్టిపోతున్నాయంటే సమాధానం లేదు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఆర్పీలకు రెండు వేలు వసూలు చేసి రెండు వేలు వసూలు చేసి అల్లకెళ్ళి రెండు వందల యాభై లేదా మూడు వందలు తిండికి ఇస్తారట ఆర్పీలకు. ఏమైంది, ఎందుకు ఇస్తారు అంటే ఎవరైతే ఆడిటింగ్ చేస్తారో వాళ్ళకి లెక్కలు చేయడానికి అలా ఫుడ్ పెట్టాలి, రూమ్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు చూసుకోవాలి కాబట్టి ఇస్తారట. మరి మిగతా పదిహేను వందలు ఎటు పోతున్నాయని క్వశ్చన్. ఆ పదిహేను వందలు ఎవరు తింటారు అంటే గవర్నమెంట్. గవర్నమెంట్ ఎట్లా తింటుంది? అఫీషియల్ అదేమన్నా అంటే వీళ్ళని అఫీషియల్ గవర్నమెంట్కి వెళ్ళి వచ్చిరా, వీళ్ళకి ఐడి కార్డు ఉందా? లేదు. ఇదే సమాధానం. వాస్తవానికి ఇక్కడ కూడా సమాధానం లేదు. కలెక్టర్ ఆఫీస్లో కూడా మనము పోతే అక్కడ కూడా సమాధానం లేదు. నేను ఒకటే చెప్తున్నా ప్రజలారా, ఇదంతా ఒక పెద్ద స్కామ్, చాలా పెద్ద స్కామ్ అవుతుంది ఈరోజు మనం చూసుకున్నట్టయితే. ఎంత పెద్ద స్కామ్ అంటే వాస్తవానికి మనము ఈ మేడంకు నేను లెక్కేసి చెప్పిన, మేడం ఆర్పీల కింద యాభై మంది గ్రూపులు ఉంటే ఒక్కొక్క గ్రూపు రెండు వేలు తీసుకుంటే లక్ష రూపాయలు అవుతాయి మేడం. మరి అట్లా లక్ష లక్షలు తీసుకుంటే ఒక్క దగ్గర యాభై గ్రూపులు ఉంటే మరి ఒక్కొక్క మున్సిపాలిటీలో ఇలా మేడ్చల్ మేడ్చల్ జిల్లాల పదమూడు మున్సిపాలిటీలు పదమూడు మున్సిపాలిటీలు లెక్క పెట్టుకుంటే మనకు ఈరోజు ఒక్క మున్సిపాలిటీకి ఇరవై లక్షలు లెక్క పెట్టుకున్న రెండు కోట్ల అరవై లక్షలు అవుతున్నాయి మేడం. ఎవరు తింటున్నారు మేడం అడిగితే, అయ్యో గనియానం అవుతున్నాయా సార్, నాకు తెలియదు ఇవి, నేను వచ్చి నాలుగు నెలలే అవుతుంది, నాకు ఇవి గింత ఘోరం తెలియదు నాకు అని చెప్తుంది మేడం. అంటే ఎవరు తప్పు పడదాము, ఎవరు దొంగలు అందాము, ఎవరు ఏమందాము? అన్ని సార్ ఏమో ఏం తెలియనట్టు ఏం తెలియనట్టు యాక్టింగ్ చేసుడు. ఆయన ఒక్క కుంభకోణం కాదు, చాలా కుంభకోణం అన్ని సారి. దాంతో పాటు ఇంకోటి కూడా, ఇంకో కొత్త విషయం కూడా వచ్చింది, ఆర్పిల జీతాలు కట్ చేస్తున్నారట. ఆర్పిల జీతాలు కట్ చేసి ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కట్ చేసి జీతాలు ఇస్తాం. మరి జీతాలు ఎటు పోతున్నాయ్యా? అనిల్ గారు సార్ మీరు చెప్పాలి, అనిల్ గారు మీకే అడిగేది. నిన్న నాకు చెప్పలేదు, నాకు నేను వచ్చినాక నాకు ఫోన్ చేసి చెప్తారు ఆర్పీలు. వాస్తవానికి కింద ఆర్పీలు అయితే నిన్న యాభై మంది ఆర్పీలు అక్కడ కింద ఉన్నారు, మీరు పైన నాతో మాట్లాడుతున్నారు. ఈ ఆర్పీలు అందరూ ఏమనుకుంటారు, కేకే అన్న వచ్చిండు ఏం మాట్లాడుతున్నారు అనుకుంటారు. ఏం మాట్లాడలేదు తల్లి, ఈ విషయం నాకు సమాధానం ఏం సమాధానం చెప్పలేదు. నేను ప్రజావాళ్ళ మాత్రము మనం ఇచ్చుడు జరిగింది ఈ లెటరు, దాంతో పాటు మనకు ఒకటి ఇచ్చిర్రు. ఒకవేళ కాకపోతే మాత్రము నేను అదే కలెక్టర్ ఆఫీస్ ముందు అదే కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ కలెక్టర్ ఆఫీస్ ముందే ముందే నేను లైవ్ చేస్తా. ఇన్ని లక్షలు ఎటు పోతే లైవ్ చేస్తా నేను. ఇలా ప్రతి ప్రతి మున్సిపల్ డబ్బులు వసూలు చేస్తారు కదా వాటిని పేరు చెప్పి అఫీషియల్గా వీళ్ళు ఒక లెటర్ పెట్టుకొని ఆ దొంగ లెటర్ పెట్టుకొని వీళ్ళు చూపెట్టుకుంటా వీళ్ళు చూపెట్టుకుంటా ఆగమాగం చేసుకుంటా ఇలా ఏముంటుంది, ఏముందో చూపిస్తా పడండి మీకు. రెండు వేల పంతొమ్మిదిలో ఆడిటింగ్ పేపర్ ఇది. ఇందులో ఏం చేసిండు ఆయన అంటే రెండు వందలు మూడు వందలు అని ఆ పక్కపొంటి సిస్టమ్ పెట్టుకొని ఎడిటింగ్ చేసుకొని ఒక ఎడిటింగ్ వాళ్ళు పెట్టుకొని చేసుకొని కింద స్టాంప్ వేయించి కలెక్టర్ మేడం మేడం నేను చేస్తున్నాను వాళ్ళతో సంతకం పెట్టి, కలెక్టర్ మేడం కూడా ఏమంటుంది అంటే రెండు వందల కదా అని చెప్తుంది ఆ మేడం, రెండు వందల కదా అని చెప్తుంది. చూపిస్తాం మరొకసారి చూపి. మేడము ఏం చేస్తుందంటే చూస్తుంది, మేడం చూస్తుంది. నేను అడిగినా మేడం ఇట్లా టూ హండ్రెడ్ అంటే మేమే మేమే చెప్పినామండి, మేమే చెప్పినాం, మేము వసూలు చేయమని చెప్పినాం, అంతా గవర్నమెంట్ పోతాయి. మీకు తెలియని విషయం ఏంది మేడం అంటే రెండు వందల రెండు వేలు వసూలు చేస్తారు. ఒక్కొక్క మున్సిపల్ నుండి ఇరవై లక్షలు కలెక్షన్ చేస్తారు, ఇరవై లక్షలు కలెక్షన్ చేస్తారు, పదహారు లక్షలు కలెక్షన్ చేస్తారు. జవహర్లో ఒక్కొక్క ఆడబిడ్డ మీకు ముప్పై వేలు ఇచ్చిర్రు, నలభై వేలు ఇచ్చిర్రు, లక్ష రూపాయలు ఇచ్చిర్రు, ఎనభై వేలు ఇచ్చిర్రు. ఇవంతా రికార్డింగ్ ఉన్నది. ఇవన్నీ మేడంకు తెలుసో తెలియదో కానీ వాస్తవానికి మేడం చెప్పింది రెండు వందలు గంతే అనుకున్నది. మీకు తెలియకుండా ఒక సున్నకో పెట్టి వీళ్ళు డ్రామా నడిపిస్తున్నారని అర్థమైపోయింది. ఈ డ్రామా అందరికి అర్థం కావాలంటే నాకు పది నిమిషాలు టైం ఇస్తే మేడం నాకు టైం ఇవ్వరు, మేడం ఒక పది నిమిషాలు టైం ఎవరు ఇవ్వలే. ఇక్కడ నిన్న ప్రజా దర్బార్లో అడిగిన నేను ఆ పిఏ మేడం వల్ల పిఏ కూడా చెప్పిన, బ్లదర్ గిట్లా జరుగుతుంది అంటే ఆ బ్రదర్ నోరు తెరిచిండు, అరే గింత గిట్ల అవుతుంది ఆ బ్రదర్ అని అన్నాడు ఆయన. సంఘాల పార సంఘాల పైన డబ్బులు తీసుకొని ఆడిటింగ్ పేరు చెప్పుకొని లక్షలు కోట్లు వసూలు చేసి ఎవరు తింటారు అని అడుగుతూ ఇంతవరకు సమాధానం లేదు. ఏమైనా రెండు వందలు మూడు వందలు ఆ భార్గవ మేడం చెప్తుంది, అన్నయ్య పైసలు అంటారు, చెప్పిన పైసలు చెప్తారు, మనం ముచ్చట పట్టించుకోలేదు. లేదు. ఈ సమస్య ఏడు దాకా పోతుంది అనేది మన ఇన్స్పెక్టర్ సమస్య లేదు. ఎందుకంటే మనం కొట్లాడేది ఆడపిల్లల కోసం కొట్లాడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా నేను దీని మీద చర్యలు తీసుకుంటా. ఇడిచిపెట్టే సమస్యే లేదు, అస్సలు వదిలిపెట్టే సమస్య లేదు. దాంతో పాటు ఇంకోటి ఇంతకుముందు చెప్పినా మీకు, ఆరుపిల్ల పైసలు వాళ్ళ జీతాలు ఆరు వేలే ఉంటాయి. ఆ అది కూడా ఆ డబ్బులు కూడా అనిల్ సారు జీతం ఇస్తలేడని సమాచారం. జీతం కట్ చేస్తాడట. ఇటు బోడుపల్ల ఆరుపిల్ల కానీ, అటు పిజ్జా కూడా ఆరుపిల్ల కానీ, ఇంకా మిగతా మున్సిపల్ ఆరుపిల్ల కానీ జీతాలు కట్ చేస్తున్నారట. ఆ సమాచారం కూడా వచ్చింది మా దగ్గరికి. అది కూడా మేము లైవ్లో తీసుకుంటాం త్వరలో. ఇది ఇది అయిపోగానే అది కూడా ముందర తీసుకుంటూ జరుగుతుంది. ఈయన కుంభకోణాలు, ఈయన స్కాము, ఈయన కథ ఏందో మాకేం అర్థమవుతలేదు. ఒక్కొక్కరు చెప్తుంటే మాకే పరిచయం అయిపోతుంది. మామూలుగా కూడా ఈ ఈ మహిళా గ్రూపులు, సంఘాలు, కథ కార్ఖానా ఇదంతా వేరే అనుకుంటాం కానీ ఇట్లా కాదు అసలు. ఇది చాలా పెద్ద స్కామ్ అని అర్థమైపోయింది మనకు కూడా. ఇంత పెద్ద స్కామ్ అని మనకు తెలియదు కానీ చాలా పెద్ద స్కామ్ ఇది.
కావున మీకు ఎందుకు ఈ స్టోరీ చెప్తున్నా అంటే నిన్న జరిగిన సంఘటనకు ఆడిబిడ్డ అందరు తెలవాలి కాబట్టి నిన్న ఏం జరిగిందో ఏం జరిగిందో రూమ్లో ఏం మాట్లాడుకున్నారో వీళ్ళు అని ఆర్పీలు అనుకుంటారు అనుకుంటారు దానిపైన మాట్లాడి ఇలా మీకు సమాధానం చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము ఈ రెండు రోజుల్లో మన ఈ రెండు మూడు రోజులు చూస్తా లెటర్ లెటర్ వచ్చిన కాబట్టి సమాధానం వచ్చి లెక్కేటి పోతుంది అర్థం కావాలి. ఒకవేళ ఆడిటింగ్ ఆపేస్తే నో ప్రాబ్లం, ఆపేసినా కానీ వదిలిపెట్టా. ఎందుకు వదిలిపెట్టా అంటే ఇటు జగన్నార్ మున్సిపల్ డబ్బులు కలెక్షన్ చేసినాయి, ఇంకో మున్సిపల్ ఆడిటింగ్ చేసిన ఆ డబ్బులు ఇవి రిటర్న్ ఇవ్వాలి వాళ్ళకు. ఎట్లా రిటర్న్ ఇవ్వాలంటే మీకు ఆడిటింగ్ చేసిన కల డబ్బులు వాళ్ళకైతే వాళ్ళ జీతాలు ఇచ్చే ఇచ్చేసి బ్యాలెన్స్ పైన ఇచ్చేయాలి వాళ్ళకు. ఇది నేను మాట్లాడేది, ఇది నేను కొట్లాడే ఫైట్ ఇది. ఎందుకంటే లక్ష లక్షలు వసూలు చేశారు కాబట్టి ఆడిటర్లకు వాళ్ళకు సంవత్సరం ఉంటుంది, వాళ్ళకు కూడా కడుపు ఉంటుంది, వాళ్ళకు కూడా అరుసుకోవాలి కాబట్టి వాళ్ళ ఖర్చు తీసేసి మిగతా డబ్బులు వాళ్ళకి ఇచ్చారు. లక్ష లక్షలు అనేది రూల్స్ మీకు లేదు తీసుకునేది. తెలంగాణ స్టేట్లో ఎక్కడా లేదు, ఏ జిల్లాలో లేదు, కానీ మేడ్చల్ జిల్లా మాత్రం స్కామ్ జరుగుతుంది. ఇదే మేము వ్యవసాయం ఇదే మొత్తుకుంటున్నా. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. నెక్స్ట్ స్టెప్లో ఏం జరుగుతుంది మళ్ళీ ఏందనేది మనం చూద్దాము. మరి ఈ మేడం మనకేం సమాధానం చెప్తుంది అని కూడా మనం వెయిట్ చేద్దాము. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. Thank you. మా ఛానల్ని KK News Telangana ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి. మీకు ఏం ప్రాబ్లం వచ్చినా కానీ మేము మాట్లాడదాము, ఓకేనా? ఎవిడెన్స్తో మాట్లాడడం జరుగుతుంది. Thank you.